హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 60. రచయిత అంజనా గారు. అమృత సూర్య వైపు కోపంగా చూస్తుంది. సూర్య అమృత కోపాన్ని అర్థం చేసుకుని అమృత దగ్గరికి అడుగులు వేస్తుంటే అమృత సూర్య వైపు చూసి అక్కడే ఆగు అని కోపంగా అరుస్తుంది. సూర్య అమృత వైపు నవ్వుతూ చూస్తూ తన దగ్గరికి అడుగులు వేసి, ఇప్పుడేమైంది బంగారం, అంత కోపంగా ఉన్నావు అని సూర్య అడుగుతాడు. అమృత అప్పటి వరకు కోపంగా యాటిట్యూడ్గా ఉండాలి అనుకుంది. కానీ తన వల్ల కాక ఎక్కిపెడుతుంటే సూర్య తన అడుగులోనే వేగం పెంచి అమృత దగ్గరికి అడుగులు వేస్తాడు. అమృత ఏడుస్తూ అలాగే మోకాళ్ళ మీద కూలబడితే సూర్య అమృతాన్ని కంగారుగా పిలుస్తాడు. సూర్య అమృతాన్ని తన రెండు చేతుల్లోకి ఎత్తుకొని బెడ్ మీద కూర్చోబెట్టి, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అని తన కన్నీళ్లను తుడిస్తే, ఏం లేదు సూర్య అని అతని గుండెల్లో ఒదిగిపోతుంది. నీకు కోపమా? నేను మయూరిని ఇంటికి తీసుకొని వచ్చాను అని, కానీ తను ఎప్పుడు ఒంటరి ఆడపిల్ల కదా, అందుకే అని సూర్య ఏదో మాట్లాడబోయే అంతలో, సూర్య నువ్వు నాతో ఏం మాట్లాడకు, ఏం చెప్పకు ప్లీజ్ అని అమృత కోపంగా చెప్తుంది. సూర్య మనసులో కొన్ని రోజులు అయితే తనే అయితే అర్థం చేసుకుంటుంది అనుకుని సరే అని చెప్పి అమృతాన్ని కదిలించకుండా అతని గుండెల మీద పడుకోబెట్టుకుంటాడు. అమృత ఆలోచిస్తూ తను అలాగే నిద్రలోకి జారుకుంటే సూర్య మయూరి గురించి ఆలోచనల్లో ఎప్పటికీ నిద్రలోకి జారుకుంటాడు. అర్ధరాత్రి 1 గంటకి సాగర్ వాళ్ళ రూమ్లోకి సాగర్ ఫోన్ రింగ్ అవుతుంది. పావని సాగర్ని పిలుస్తున్నా అతను నిద్రమత్తులో ఉండడంతో పావని అతని ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటుంది. పావని అటువైపున మాటలు వినిపించి ఫోన్ అలాగే వదిలేసి సాగర్ వైపు అసహనంగా చూస్తుంది. ఇంతలో సాగర్ పావని పక్కన లేకపోవడంతో నిద్రలేచి లైట్స్ ఆన్ చేసి ఏమైంది పావని అని అడిగితే, నువ్వు ప్రీతి దగ్గరికి వెళ్తున్నావా అని కోపంగా అరుస్తుంది. అది కాదు పావని, అసలు జరిగిందేంటో అని సాగర్ ఏదే చెప్పేలోపే పావని అతని మాటలు వినిపించుకోకుండా, ఇంకా నాకేం చెప్పొద్దు, ఎక్కడికి నీకు నాకు సంబంధం తెగిపోయింది, ఇంకా నేను నిన్ను నమ్మడం అంటే అది ఎంత తప్పో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. అంటే ఇందాక సూర్య అన్నయ్య చెప్పాలి అనుకున్నది ఇదేనా అని పావని సాగర్ వైపు కోపంగా చూస్తూ అడుగుతుంది. అది కాదురా, అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా అని సాగర్ పావనికి ఎంత సర్ది చెప్పాలి అని చూసినా పావని తన మాటలు ఒక్కటి కూడా వినిపించుకోకుండా సాగర్ని దూరంగా తోసేసి, మాట్లాడకు నాతో, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, ఛీ, అనవసరంగా నిన్ను ఇంతలా ప్రాణంగా ప్రేమించాను అని నా మీద నాకే అసహ్యం వేసింది అని పావని అక్కడ రూమ్లో ఉండాలి అనిపించక అక్కడ నుంచి బయటికి వచ్చేస్తుంది. సాగర్ అసలు ఫోన్లో ప్రీతి ఏం మాట్లాడిందో అని కంగారుగా ఫోన్ తీసుకొని చూసిన సాగర్ ఇంకా ప్రీతి లైన్లోనే ఉండడంతో హలో అని అంటాడు. అటువైపు నుంచి ప్రీతి చెప్పిన మాటలు విని వస్తున్నా అని తన కార్ కీస్ తీసుకొని పావని ఎక్కడ ఉందో చూడాలి అని ఫాస్ట్గా బయటికి వచ్చిన తనకి పావని ఎక్కడకా కనిపించక మొత్తం వెతుకుతాడు. పావని గార్డెన్లో ఒంటరిగా కూర్చొని ఉంటే సాగర్ పావని దగ్గరికి వెళ్ళి, ఒకసారి నేను చెప్పేది ఎందుకు అర్థం చేసుకోవట్లేదురా నువ్వు అని సాగర్ బాధగా అడుగుతాడు. పావని కనీసం సాగర్ వైపు చూడడం కూడా ఇష్టం లేనట్టుగా అతనిని అసహించుకుంటుంటే సాగర్ ఇంకొక నిమిషం కూడా అక్కడ ఉండలేక తన కార్ తీసుకొని ప్రీతి దగ్గరికి స్టార్ట్ అవుతాడు. అతను డ్రైవ్ చేస్తున్నంతసేపు పావని, ఇంతేనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నది? నిన్ను కాదు అని వేరే ఒక అమ్మాయి దగ్గరికి వెళ్తా అనుకున్నావా? ముందు తప్పు చేశాను, తప్పు చేయలేదు అని అనట్లేదు, కానీ అక్కడ జరిగింది వేరే, నీకు ఎందుకు చెప్తున్నా అని కూడా నువ్వు వినిపించుకోవట్లేదు అని సాగర్ అసహనంగా ప్రీతి ఉంటున్న ఇంటి ముందు కార్ పార్కు చేస్తాడు. సాగర్ ఫాస్ట్గా కార్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చి అక్కడ దాదాపు ఒక గంట సమయం అక్కడే ఉండి ఇంటికి స్టార్ట్ అవుతాడు. అతను ఇంటికి చేరుకున్నా కూడా పావని అక్కడే ఉండడం చూసి సాగర్ కోపంగా పావని దగ్గరికి వెళ్ళి తనని రెండు చేతులతో ఎత్తుకుంటాడు. ఏదో ఆలోచన మధ్య జీవితం మీద విరక్తి పుట్టినట్టుగా అనిపించి పావని ఉండిపోతే సాగర్ అలా సడన్గా వచ్చి తనని ఎత్తుకోవడం ఏమాత్రం తనకి నచ్చక ప్రీతి దగ్గరికి వెళ్ళి వచ్చిన సాగర్ని చూస్తే తనకి మరింత అసహ్యం పెరిగి అతని వైపు కూడా చూడకుండా అలాగే ఉంటుంది. సాగర్ తనని రూమ్లోకి తీసుకొని వెళ్ళి దింపడం ఆలస్యం. పావని చిరాగ్గా అనిపించి వాష్రూమ్లోకి వెళ్ళి అలాగే షవర్ ఆన్ చేసి బట్టల మీద అలాగే ఉండిపోతుంది. సాగర్ పావని ఏం చేస్తుంది అని చూసి ఫాస్ట్గా తన దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నావో తెలుస్తుందా అని షవర్ ఆఫ్ చేసి పావని చెంప మీద లాగిపెట్టి కొడతాడు. ప్రతిసారి సాగర్ తనని ఎంత మానసిక క్షోభకి గురి చేస్తున్నా ఈసారి పావని కూడా దాన్ని తీసుకోలేక అతని చెంప మీద బలంగా కొట్టి, నీకు ఒక ఆడదానితో ప్రేమ సరిపోతుంది అనుకోవడం నా తప్పు, తనని వదిలేసి నా దగ్గరికి వస్తే మీ తప్పు తెలుసుకొని నా దగ్గరికి వచ్చావు అనుకున్నాను, కానీ నన్ను మోసం చేసి తనని వేరే దగ్గర ఉంచుతున్నావు అని అనుకోలేదు. ఎందుకురా మీలాంటోళ్ళకి నిజమైన ప్రేమ అర్థం కాదు అని పావని సాగర్ని దూరంగా తోసి అక్కడి నుంచి నేరుగా డ్రెస్సింగ్ రూమ్లో వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రూమ్లో ఉండాలి అనిపించక బాల్కనీలోకి వెళ్ళిపోతుంది. సాగర్ పావని వెళ్ళిపోయిన తరువాత అతని ఆలోచనలు ఎంతకి పావని అన్న మాటలు వీడకపోవడంతో అక్కడే షవర్ ఆన్ చేసి అలాగే ఉండిపోతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ లేచి ఎవరి పనుల్లో వాళ్ళు ఉండిపోతే మయూరి రెడీ అయి ఆఫీస్కి వెళ్ళటానికి బయటికి వస్తుంది. అప్పటికే అమృత సూర్య వాళ్ళు కూడా రెడీ అయి టిఫిన్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటే సూర్య మయూరిని పిలుస్తాడు. అమృత అందరికీ నార్మల్గా వడ్డిస్తుంది. అమృత మయూరితో పెద్దగా మాట్లాడకపోయినా తన మీద కోపం లేదు అని మయూరి అర్థం చేసుకొని ప్రశాంతంగా టిఫిన్ చేస్తుంది. సూర్య మాత్రం సాగర్ని గమనిస్తూనే ఉంటాడు. ఆఫీస్లో ఏమయ్యిందో అడగాలి అని ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి సాగర్ నువ్వు నాతోరా అని సాగర్ని తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోతే అర్జున్ గౌతమ్ వాళ్ళు కూడా ఆఫీస్కి వెళ్తారు. మయూరి ఆఫీస్కి వెళ్తున్నా అని అమృతకి చెప్తుంది. అమృత మౌనంగా మయూరి వైపు చూస్తుంటే మయూరి అమృత బుగ్గ మీద ముద్దు పెట్టి బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంది. పావని మార్నింగ్ నుంచి నార్మల్గా ఉండాలి అని ట్రై చేస్తున్నా తన వల్ల కాక తనకి వస్తున్న కన్నీళ్లు తుడుచుకోవాలి అని కూడా మర్చిపోయి తనని అందరూ గమనిస్తున్నా తనకి సాగర్ ప్రీతి దగ్గరకు వెళ్ళాడు అన్న దగ్గరే తన మైండ్ ఆగిపోయి ఉంటుంది. అమృత వాళ్ళ కిచెన్లో క్లీన్ చేసి పావని అని అమృత పావనిని పిలిచి గార్డెన్లోకి తీసుకొని వెళ్ళి ఏం జరిగింది అని అమృత పావని పక్కనే కూర్చోబెట్టుకుని అడిగితే పావని జరిగింది మొత్తం చెప్తుంది. సాగర్ అన్నయ్య మీద నీకు నమ్మకం లేదా పావని అని అమృత అడిగితే ఏం చెయ్యను, ఎలా నమ్మను చెప్పు, ప్రతిసారి సాగర్ నా నమ్మకం మీద దెబ్బ కొడుతున్నాడు. అప్పుడు కూడా అంతే, పెళ్లిపీటల మీద తాళి కట్టి నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. అప్పుడు తాళి కట్టకుండా వదిలేసి ఉంటే ఈరోజు నా జీవితం ఇలా ఉండేది కాదు కదా. కొన్ని సంవత్సరాలు అతని ప్రేమ కోసం ఎదురు చూశాను, కానీ ఆ ప్రేమ ఇప్పుడైనా నాకు దక్కింది అని సంతోషపడుతున్న సమయంలో మళ్ళీ ప్రీతి ఇలా మా మధ్యలోకి వస్తుంది అని నేను అనుకోలేదు. ఎందుకు అమృత మా జీవితాలు ఇలా జరుగుతున్నాయి అని పావని బాధపడుతూ అక్కడే అమృతతో మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన కృష్ణ ఆ మాటలు అన్నీ విని, అంటే ప్రీతి గౌతమ్ని వదిలేసి వెళ్ళిన తరువాత సాగర్ అన్నయ్యను ప్రేమించాను అని అతని దగ్గరే ఉంటుంది. ఓ my God, అసలేంటి తను ఇంతమంది జీవితాలతో ఆటలాడుతుంది అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని కృష్ణ అనుకుంటూ ఉండగా గౌతమ్ అక్కడికి వచ్చి వాళ్ళ మాటలు విని కనీసం ప్రీతి గురించి కూడా తనకి ఆలోచన లేదు, తన పేరు వినడం కూడా అతనికి ఇష్టం లేకపోవడంతో కృష్ణ అని తనను పిలిచి, బయట ఎక్కువ గార్డెన్ ఏరియాలో తిరగకు, పిల్లలకి అంత మంచిది కాదు, నీకు కూడా అని కృష్ణ నుదుటి మీద ముద్దు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూడు పావని, జరిగిందేంటో తెలుసుకోకుండా నువ్వు ప్రతిదానికి ఇలా బాధపడటం కరెక్ట్ కాదు. అసలు అన్నయ్య ఏం చెప్పాలి అనుకుంటున్నాడో నువ్వు ఎందుకు వినిపించుకోవట్లేదు అని అమృత అంటుంది. అమృత పావనికి చెప్పాల్సిన అంతవరకు చెప్పి అక్కడ నుంచే వెళ్తూ సూర్యతో లైన్లో ఉన్న ఫోన్ కట్ చేస్తుంది. సూర్య డ్రైవింగ్ చేస్తూ ఫోన్ స్పీకర్ ఆన్ చేసి, ఇప్పుడు చెప్పు అసలేం జరిగింది అని సూర్య అడిగితే, అది నిన్న మనం ప్రీతి దగ్గర ఉన్న మనిషి కాల్ చేసింది అని సాగర్ చెప్పడం మొదలుపెట్టాడు. ప్రీతి దగ్గర ఉన్న అమ్మాయి సాగర్కి కాల్ చేస్తుంది. అప్పుడు పావని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటే పన్నామ్మాయి దగ్గర ఉన్న ఫోన్ని ప్రీతి లాక్కొని, హలో సాగర్, నేను ప్రీతిని అని అంటుంది. అప్పుడే ప్రీతి పేరు విన్న పావని తన చేతిలో ఉన్న ఫోన్ వదిలేస్తే అప్పుడే నిద్రలేచిన సాగర్ ఏమైంది పావని అని అడుగుతాడు. పావని అతన్ని అసహ్యించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సాగర్ ఫోన్ ఆన్లోనే ఉండడంతోనే ఫోన్ తీసుకొని ఏమయ్యింది అని అడిగితే, సార్ మీరు అర్జెంటుగా రండి అని పని అమ్మాయి కాల్ కట్ చేస్తుంది. సాగర్ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రీతికి కట్టేసి ఉన్న గొలుసులతో ఒకటి ఉండిపోయి ఉండడంతో సాగర్ పనమ్మాయి వైపు కోపంగా చూస్తూ, ఇక్కడ నీకు జీతం ఇచ్చి ఉంచుతుంది తన చేతికి ఉన్న గొలుసులు తీయమని కాదు అని సాగర్ కోపంగా అరుస్తుంటే, అది కాదు సార్, తను వాష్రూమ్కి వెళ్ళాలి అంటే అని ఆ అమ్మాయి చెప్పలేక అక్కడ నుంచి బయటకు వెళ్ళిపోతే సాగర్ ప్రీతి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని ప్రీతి వైపు అసహ్యంగా చూస్తూ, ఏంటో అసలు నిన్ను చూడాలంటేనే నాకు చిరాగ్గా ఉంది, కానీ నీలాంటి ఆడది బయట తిరగడం నాకు ఇష్టం లేక ఇలా ఇక్కడ ఏర్పాటు చేశాను, అంతా బానే ఉందా అని సాగర్ ప్రీతి ఎదురుగా కూర్చొని మాట్లాడుతూ ఉంటే అప్పటికే పూర్తిగా పిచ్చిది అయిపోయిన ప్రీతిని చూసి సాగర్ అసహ్యంగా, ఎందుకో ఈ రోజుతో నీకు ఈ జీవితం నుంచి విముక్తి కలిగించాలి అనుకుంటున్నా అని ప్రీతి వైపు చూస్తూ పని అమ్మాయిని పిలుస్తాడు. పని అమ్మాయి అక్కడికి వచ్చి చెప్పండి సార్ అని అడుగుతుంది. ఈ రోజుతో ఈ అమ్మాయి చాప్టర్ క్లోజ్ చేయి, అలాగే ఇప్పటి వరకు నాకు హెల్ప్ చేసినందుకు ఈ విషయాన్ని ఎవరితో చెప్పను అని సాగర్ బయటికి వచ్చి నిలబడి గ్లాస్ డోర్ నుంచి చూస్తుంటే అక్కడ ఉన్న అమ్మాయి ప్రీతికి షాక్ ట్రీట్మెంట్ ఇస్తుంది. దాదాపు 2 సంవత్సరాల నుంచి ప్రీతి పరిస్థితి అదే కావడంతో సాగర్ ముందు తెలుసుకొని ప్రీతిని అక్కడికి తీసుకొని వచ్చి పెట్టిన దాచిన తరువాత తనని ఎలా చంపాలి అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. కానీ ఇంతమంది జీవితాలతో తను అలా ఆడుకోవడం సాగర్కి నచ్చలేదు. తనని అలాగే వదిలేసే ఇంకా ఎంతమంది జీవితాలని నాశనం చేస్తుందో అని ఆలోచనలతో సాగర్ ప్రీతిని అడుక్కున్న అమ్మాయిని చంపేయమని చెప్పి అక్కడి నుంచి ప్రీతిని చావుని అలా తన కళ్ళ ఎదురుగా చూసి అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అవుతాడు. కార్ డ్రైవ్ చేస్తూ వెళ్తున్న సాగర్ ప్రీతి తనని మోసం చేయడం దగ్గర నుంచి ఎంతమంది అబ్బాయిల జీవితాలతో ఆడుకుందో అతనికి గుర్తు వస్తుంటే తను తర్వాత గౌతమ్, గౌతమ్ కాకుండా ఇంకో ఇద్దరు జీవితాలు ప్రీతి చేతిలో నాశనమైతే అదంతా సాగర్ ఇంకా ప్రీతిని అలాగే వదిలేస్తే తను ఇలాగే చేస్తుంది అని ఎవరికీ తెలియకుండా తనని అక్కడే పెట్టి రోజుకి ఒక పూట ఫుడ్ పెట్టి ఒకరోజు తనకి కనీసం ఫుడ్ కూడా పెట్టకుండా తనకి నరకం చూపించి ప్లాస్టిక్ ఈ రోజున తనకి చివరి రోజున పలికిస్తాడు. ఈ రోజుతో అందరి లైఫ్లో సంతోషాలు రావాలి, అసలు ప్రీతి అనే మనిషి వాళ్ళ జీవితంలో ఉందా అని కూడా అనుకోకూడదు అని సాగర్ బలంగా అనుకుంటూ ఇంటికి వెళ్ళి పావనికి అర్థమయ్యేలా చెప్పాలి అని అనుకుంటూ ఇంటికి స్టార్ట్ అవుతాడు. ఇలా జరిగింది సూర్యకి సాగర్ చెప్పేసిన సూర్య సాగర్ వైపు అలాగే చూస్తూ కారు సడన్గా బ్రేక్ వేస్తాడు. సాగర్ సూర్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఇప్పుడేమైంది సూర్య, ఎందుకు కారు బ్రేక్ వేశావు అని అడిగితే సూర్య అయోమయంగా, ఇదంతా నువ్వెలా చేశావు సాగర్, తను ఎంతైనా మన ఫ్రెండ్ కదా అని సూర్య చెప్తుంటే, ఫ్రెండేరా, అందుకే తనని ప్రాణంగా ప్రేమించాను, తనని ప్రేమించి తను అందరినీ మోసం చేశాను, పావనికి అన్యాయం చేశాను, ఇప్పుడు తను నాతో హ్యాపీగా ఉంది కాదు అనను, కానీ ప్రీతి మళ్ళీ మా జీవితంలోకి వస్తే ఎప్పటికైనా అది మాకు నరకమే అవుతుంది అని సాగర్ చెప్పి చుట్టూ చూస్తాడు.
Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.